ఓం గంగడవదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దత్త్రేయాయ నమః ఓం నమ శివాయ శివాయ శివాయన శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణై పరంజ్యోతిషే పరమాత్మనే నమో నమ ద్రామ్ దత్తాత్రేయాయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను బాలపర్తి గురునాథ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలు జరగాలి ఏంటి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్న చక్రంలో ఈ యొక్క సప్తమ స్థానము ప్రధానంగా పంచమ స్థానము నవమ స్థానము కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా వివాహకారకులైన గ్రహాలంతా కూడా చూసుకుంటే సప్తమాధిపతి మరియు లగ్నానికి సప్తమాధిపతి యొక్క రంగం ఉండాలి ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక జాతకరీత్యా ప్రధానమైన కారణాల వల్ల వివాహం ఆలస్యం అవుతుంటాయి ప్రధానంగా మానవాళిక అంతా కూడా పూర్వజన్మలు చేసుకున్న పుణ్య ఫలితం వల్ల వివాహాది శుభకార్యాలు శీఘ్రంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క నవమ స్థానంలో కనుక రాహు సంచారం జరిగి ఉంటే దాని పితృదోషం కారణం అంటారు తర్వాత పంచమ స్థానంలో రాహు ఉంటే కనుక ఈ యొక్క కాలసర్ప దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే కొన్ని అష్టమ స్థాన దోషాలని చెప్పేసి మాంగళ్య యొక్క దోషాలని చెప్పేసి కొన్ని ప్రధానమైన దోషాలు అనేది ఉంటాయి అన్నమాట దానికంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా తంత్రశాస్త్రంలో అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష కారకత్వంలో ప్రధానంగా గ్రహాల యొక్క కారకత్వంలో అంతా కూడా ఈ యొక్క శుక్రుడు బృహస్పతి అంతా కూడా వివాహానికి కారకణం అవుతుంటారు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు కూడా వివాహానికి కారణం చంద్ర చంద్రభగవానుడు చంద్రబలం కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు మరియు శుక్రుడు చంద్రభగవానుడు సప్తమాధిపతి ఏ అయితే ఉందో లగ్నానికి సప్తమాధిపతి యోకరంగా ఉండాలి అష్టమ స్థానంలో ఈ యొక్క పాపగ్రహాల యొక్క కరయిక లేకుండా ఉండాలి ఈ యొక్క కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది పాపగ్రహంతో పాటు సంయోగం లేకుండా ఉండాలి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత్య కూడా గురుబలం చేకూరుతుందనమాట గోచారీత్యా గురువు అంతా కూడా యువకరంగా మంచి శుభస్థానంలో యువకరంగా ఉంటే కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన అంతా కూడా చూసుకుంటే మాంగళిక దోషం అనేది ప్రధానంగా కారణంగా చెప్పడం జరుగుతుంది అంటే మాంగళిక దోషం అనేది అంగారక దోషం అంటారు దాన్నంతా కూడా ఈ అంగారక దోషం అనేది విశేషంగా మీకంతా కూడా జాతకరీత్యా ఎవరికైతే కనుక అంగారకుడు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటాడు ప్రధానంగా వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడానికి అంతా కూడా మాంగళిక దోషం ఆలస్యం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది అదొకటి అదొకటి కారణం మాత్రమే అదొకటే కాకుండా పితృదోషము స్త్రీ శాపము పితృదోషం అనేది మాతృమూలకమైన పితృదోషం కానీ ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి దీనికంతా కూడా కారణంగా చెప్పడం జరుగుతుంది పూర్వజన్మ చేసుకున్న కర్మశేషానంతా కూడా అనుభవించే విధంగా ఉంటుంది కావున కర్మఫలత తన క్షణించుకోవడం అంతా కూడా మీకు ఆ నుంచి నివారణ అవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా దానికి పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శ్వేతర్క కళ్యాణం అని చెప్పేసి అంటారు అరక కళ్యాణం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చిలేడి చెట్టుకి కళ్యాణం చేయించడం అనేది ఉంటుంది తర్వాత కుంభ వివాహం అని చెప్పేసి ఉంటుంది అశ్వత్నారాయణ కళ్యాణం అని చెప్పేసి ఉంటుంది ఇటువంటి పరిహారము అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రక మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ లగ్నాల జాతకులంతా కూడా మేషాది ద్వాదశ రాశుల జాతుకులంతా కూడా ప్రధానంగా మీకు వివాహాది శుభకార్యాలు జరగాలి అంటే కనుక శీఘ్రంగా జరగాలి అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషానికి ప్రబలంగా ఉందా లేదా చూసుకోవాలి ఏ స్థానంలో దోషం అనేది ఉంది దానికంతా కూడా దోష స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది యువతి అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ గ్రహాల యొక్క సంయో సంయోగం వల్ల ఈ యొక్క దోష ప్రామాణికం అంతా కూడా నిర్ధారణ అయింది అనేది జ్యోతిష సిద్ధాంతలతోటి మీరంతా కూడా నిరూపణ చేసుకొని తత్పహారార్థం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ అసూపాలు ప్రతినితం కూడా గోమాత సేవ చేయండి తద్వారా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో మేషాది ద్వాదశ లగ్న జాతకులకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎవరికైతే కనుక గురుబలం అంతా కూడా చేకూరుతుందో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అందరికీ కూడా వివాహాది శుభకార్యాలు జరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ఈ ఎపిసోడ్లో చెప్పడం జరుగుతుంది మిథున రాశి మిథున లగ్న జాతులకి ప్రధానంగా జాతకరీత్యా గోచార రీత్యా కూడా గురుబలం అనేది చేకూర్చాలి ప్రధానంగా చూసుకుంటే కనుక గురుబలం యొక్క రంగా ఉంటే కనుక మిథున రాశి జాతకులకి సప్తమాధిపతి అని బృహస్పతి ఇక్కడ రాశిలో సంచారం చేసినప్పుడు మీకు అంతా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ద్వితీయ స్థానంలో కుటుంబ స్థాన స్థానాలంతా కూడా ఉచ్చ స్థానాన్ని పొందుతున్నాడు కావున జూన్ పద్నాలుగు తర్వాత మీకు అంతా కూడా బృహస్పతి అనుకున్న వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన ప్రతినిత్యం కూడా తులసిమాలతో చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది ప్రధానంగా వీరంతా కూడా వెన్నని నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకలు అయితే కనుక అంగారకుడు ఇక్కడ ప్రధానంగా దోషకారిగా ఉంటే మీకంతా కూడా మాంగళిక దోషం అనేది ఉంటుంది తత్సరిహారాంతంగా సుబ్రహ్మణ్య శాంతి హుమాధి కార్యక్రమాలు ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం అనేది చేయడం అనేది చేస్తూ ఉంటారు అర్క కళ్యాణం ఆచరించడం కానీ కుంభవివాహం చేయడం కానీ అశ్వత్ నారాయణ కళ్యాణం కానీ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది తద్వారా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ ఇచ్చే ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నాయి ఎటువంటి దోషాలంతా కూడా పరిహారం చేయాలి జ్యోతిష సిద్ధాంతలతో మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య శాంతి హోమాది కార్యక్రమాలు బగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా మేధా దక్షిణ సహితంగా మూలమంతా విశేషమైన హోమాలు అంతా కూడా ఆచరించడం వల్ల పౌర్ణమి వేలలో చేయడం వల్ల విశేషమైన శాంతి కలుగుతుంది తద్వారా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకమే కారణంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ జన్మలు చేసుకున్న కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ యొక్క దశాంశము షష్టాంశము ద్వాదశాంశం అంతా కూడా చూసుకోవాలి నవాంశం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది దత్తానికి ప్రకారంగా విశ్లేషణ చేసి మీకు పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రకారంగా మీకు అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి బృహస్పతి అనుగ్రహం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శుక్రుడి అనుగ్రహం వల్ల కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ సంవత్సరం అంతా కూడా యోగకరంగా ఉంది కావున విశేషమైన శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి పరిహారం ఆచరించండి విశేషమైన శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శుక్రుడికి బృహస్పతికి అంగారకుడికి శనీశ్వరుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ శరణమాత్రిన మాత్రమేన సుష్టాయనమ అనే నామాన్ని వృద్ధంగా చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా దత్తాత్రేయాయ స్మరణ సంతుష్టాయ నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన సంతుష్టాయ నమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉండండి తద్వారా విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది శ్రీరామ జయరామ కళ్యాణ రామ అనే నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యశాంతి కలుగుతుంది ప్రధానంగా పౌర్ణమి వీళ్ళలో పునర్వసు నక్షత్రమున శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించడం వల్ల పునర్వసు నక్షత్రమున రోజున సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల స్వామివారి అనుగ్రహం వల్ల విశేషంగా విశేషంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మాంగిలిక దోషముందా లేదు మాంగళ్య ఉందా లేదు ప్రధానంగా చూసుకుంటే జాతకరీత్యా ఏ కారణం వల్ల ఆలస్యం అవుతుంది దానికంతా కూడా నిరూపణ చేసుకోవడం వల్ల విశేషమైన శాంతి కలుగుతుంది రాజశ్యామల యజ్ఞాతికృతులు బగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క విశేషమైన శాంతి పూజలు చేసుకోవడం వల్ల తద్వారా మీకంతా కూడా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాసరాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అన్ని రాశుల వాళ్ళకు కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి గోచార గోచారీత్య కూడా ప్రధానంగా బృహస్పతి శుక్రుడు అంగారకుడు శనీశ్వరుడు ఈ గ్రహాలన్నీ కూడా బుధ భగవానుడు ఈ గ్రహాలన్నీ కూడా వివాహాది శుభ కార్యాలకి కారణమవుతుంటారు జన్మజాతక ప్రీఛ మీరంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా ప్రత్యంగనా దేవి హోమాది కార్యక్రమాలు కానీ బగలాముఖి శాంతి పూజలు కానీ కమలాత్మికాదేవి మూలమంత్రహీతంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ శ్రీ సూక్త పారాయణ అంతా కూడా మహాలక్ష్మిదేవి ప్రీతకంగా జపము హోమాది కార్యక్రమాలు కానీ తామరపులతోటి శ్రీ సూక్త విధానంగా కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది కన్యా పాశ్వత హోమము వరపాశుపత హోమాలు ఈ యొక్క మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక మాంగళిక దోషం మాంగళ్య దోషం అనే దోషం ఉంటాయి కనుక ప్రధానంగా శ్వేతర్క కళ్యాణం కానీ అశ్వత్నారాయణ కళ్యాణం కానీ కుంభ వివాహం కానీ కదిలీ వివాహం కానీ ఆచరించిన వాళ్ళకి అంగారక దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది అంగారక దోషాన్ని అంతా కూడా ఏ రకంగా ఉంది దానికి పరిష్కారం జరిగిందా లేదా నివారణ అయిందా లేదా జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది తద్వారా వివాహాది శుభకార్యాలంతా కూడా ఇదొకటే ప్రామాణికంగా కాకుండా పితృదోషం కానీ స్త్రీ దోషం కానీ అనేది పిశాపం కానీ అనేది ఉంటాయన్నమాట ప్రధానంగా మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటుంది ఈ దోషానికి పరిహారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ గ్రహాలు ఐదు గ్రహాలు అత్యంత యువకరంగా ఉండాలి జన్మ జాతకమే ప్రధానమే జాతకం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతిగ్రతలు ఆచరించే వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ వారి పుణ్యక్షేత్రాలంతా కూడా తరచుగా మీరంతా కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి అరటి పనులంతా కూడా నివేదన చేసి స్వామివారికి భక్తులకంతా కూడా పంచడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసిన వాళ్ళకు కూడా వివాహది కార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శివపార్వత కళ్యాణము ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమహత్రాం దత్తాత్రేయ